కదండి. గవర్నమెంట్ అన్యాయం చేసినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? నెక్స్ట్ దైవం ఎవరని కోర్టుకి వెళ్ళాలి. ఆ నెక్స్ట్ దైవం ఎవరంటే దేవుడి దగ్గరికి వెళ్ళాలి. అందుకే వాళ్ళు వెళ్ళారు, న్యాయస్థానం అంటే దేవస్థానం అని వెళ్ళారు, కోర్టు దగ్గరికి వెళ్ళారు, న్యాయం కోసం పోరాడారు, ఇబ్బందులు జరుగుతున్నాయి, దైవం దగ్గరికి వెళ్ళారు, పోరాడారు, ఇప్పటికీ న్యాయం జరగలేదు. సో ఇది పొలిటికల్ కంటెంట్ కాదు. పొలిటికల్ పార్టీని నేను ప్రేయర్ చేస్తూ కానీ పొలిటికల్ పార్టీని విమర్శిస్తూ కానీ తీసిన సినిమా కాదు. పొలిటికల్ పార్టీని విమర్శించాలంటే నేను అద్భుతమైన సినిమాలు తీస్తాను, నేను నాకు ధైర్యం ఉంది, నేను చేయగలను. కానీ ఈ సినిమాలో పొలిటికల్ కంటెంట్ లేదు. ఈ సినిమాలో రైతులు వాళ్ళ మానసిక సంఘర్షణ, వాళ్ళు పడిన ఇబ్బందులు, వాళ్ళ ఇబ్బందికి గురి చేసిన వ్యక్తుల యొక్క తీరు, రాష్ట్రం దీనివల్ల ఎలా నష్టపోతుంది, రాజధాని లేకపోవడం వల్ల రాష్ట్రానికి జరిగే నష్టం ఏంటి, ఒక సామాన్యుడు కూడా రీచ్ అవ్వాలి. ఒక్కొక్కడు ఒక కథ చెప్తున్నాడు, దానికి అసలు రియల్గా జరిగిన కథ ఏమై ఉంటుంది ప్రేక్షకుడికి మనం చెప్పాలని చేసిన ప్రయత్నం సార్ ఇది.
ఈ సమస్యకి పరిష్కారం చూపించారా మీరు?
సరే, అది గుడి
నేను చూపించానండి పరిష్కారం. నేను చూపించిన పరిష్కారం గవర్నమెంట్ ఇండియా అంతా అప్లై అయితే ఏ పొలిటికల్ పార్టీ నిలబడదండి. నేను చెప్పిన క్లైమాక్స్ ఏదైతే చెప్పానో ఆ క్లైమాక్స్ ప్రజలు నిజంగా ఆచరిస్తే ఇప్పుడున్న ఏ పొలిటికల్ పార్టీ ఉండదండి.
మరి సినిమాలో గుడివాడ ఎమ్మెల్యేపై సెటైర్లు ఉన్నాయి కదండి, తెలుగు అంటే అది ఎలా ఉంది?
అవునండి. అంటే వాళ్ళ మీద చాలా సెటైర్లు వేశారు కదండి గుడివాడ వాళ్ళు, అమరావతి వాళ్ళ రైతుల మీద వాళ్ళన్ని సెటైర్లు వేసినప్పుడు నేను ఒక్క సెటైర్ అని వేయాలి కదా సార్.